Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి 3 రోజుల పాటు విద్యా సంస్థలు సెలవులు అయితే ఇవ్వనున్నాయండి. సో స్కూళ్ళు, కాలేజీలు ఈ రోజునైతే ఈ 3 రోజుల పాటు సెలవులు అయితే ఉన్నారండి. ఏ రోజు ఈ యొక్క 3 రోజుల సెలవులు వీళ్ళకి వస్తాయి అని చెప్తాను. సో దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఎప్పుడు సెలవులు రానున్నాయని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఎవరైతే విద్యార్థులు మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వీడియో లాస్ట్ దగ్గర చూడండి. తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకు చాలా రోజుల తర్వాత వరుస సెలవులు రానున్నాయి. ఈ నెల 8న మహాశివరాత్రి సందర్భంగా ప్రభుత్వం పబ్లిక్ హాలిడేగా ప్రకటించింది. ఆ రోజు శుక్రవారం కాగా తర్వాత రోజు రెండో శనివారం, ఆ మరుసటి రోజు ఆదివారం వచ్చాయి. దీంతో 3 రోజులు సెలవులు ఉండనున్నాయి. పరీక్షలకు ముందు విద్యార్థులకు ఇవే లాంగ్ హాలిడేస్ కానున్నాయి. మరి చూశారు కదండి, వరుసగా 3 రోజుల సెలవులు అయితే మహాశివరాత్రి సందర్భంగా, అదేవిధంగా రెండో శనివారం, ఆదివారం 3 రోజులు కలుపుకుంటూ అయితే ఈ నెల 8 నుంచి అయితే సెలవులు అయితే రానున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.